Ujwala Jeevitham ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి కథతో వచ్చాను. మంచి మోరల్ స్టోరీ. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది, మన జీవితానికి చక్కగా సరిపోతుంది. కథలోకి వెళ్దాం. పూర్వం ఒక గ్రామంలో ఒక ధనవంతుడు జీవించేవాడు. ఒకరోజు ఆవును కొనడానికి డబ్బు తీసుకొని సంతకు బయలుదేరాడు. ఆ ధనవంతుడు దగ్గర డబ్బు ఉన్నదని గమనించిన ఒక దొంగ స్నేహం చేస్తున్నట్టు నటిస్తూ వెంట నడుస్తూ ఆయనతో పాటే తిరగటం మొదలుపెట్టాడు.
Excuse me, sir. I think you dropped something back there. Excuse me, sir. I think you dropped something back there.
అలా వాళ్ళు వెళుతూ ఉండగా
I got you now, old man.
రాత్రి అవడంతో వారు ఒక పూటకోళ్ల ఇంట్లో బస చేశారు.
That money is as good as mine.
భోజనం అయ్యాక మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అంతలో ధనవంతుడు త్వరగానే నిద్రపోయాడు. కానీ దొంగ మాత్రం డబ్బు ఎక్కడుందా అని ఆలోచించసాగాడు. దొంగ మెల్లగా లేచి సంచి, జేబులు, బట్టలు అన్నీ వెతికాడు. అయినా డబ్బు కనిపించలేదు. ఉదయం అవగానే ధనవంతుడు లేచి దొంగ తలదిండు కింద ఉన్న డబ్బును తీసుకొని సంతోషంగా వెళ్ళిపోయాడు. దొంగ మాత్రం ఖాళీ చేతులతో నిరాశతో కూర్చుండిపోయాడు. చూసారా, లోభం మనిషిని అవమానానికి గురి చేస్తుంది. తెలివైన వాడు ఎప్పుడూ గెలుస్తాడు. కాబట్టి తెలివిగా ఉండటం ప్రయత్నం చేయండి. తెలివిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. Thank you. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Please subscribe to my channel for more interesting videos.